సొర చేపలు ఇవి.
ఈ ఏం చేపలు ఇవి?
ఏం వడ్డ ముక్కలు, ఈ గుడ్డేకరాయలు, ఈ మేమలు, ఈ అట్టికే చేపలు.
అట్టికే చేప.
అయ్యి
ఇవి ఎంత పోగు?
ఈ మొత్తం మూడు వందల కేత.
ఈ గుడ్డాకురాయలు?
ఈ మూడు వందల కేత.
గుడ్డాకు రాయలా?
మేమ చేపలు ఎంత పోగు? మేమలు.
మొత్తం వేసేసుకుంటారా?
ఆహా, మొత్తం అది మామూలుగా పోగు పోగు
వద్దులే, అవి ఎంత చెప్పు పెట్టిని.
ఇవే ఉన్నాయి, ఇవే ఉన్నాయి, వేసుకుంటారా?
ఎంత అవి?
మూడు వందలు ఇచ్చింది. రైలు ఉన్నాయండి.
ఏ రైలు
ఈ ఏం చేపలు?
అది పండుగ.
పండు గొప్ప పిల్ల.
పండుగ పిల్లల.
సొర చేపల్లో చిన్న చేప ఇది.
అత్త కేజీ చేప అండి అయ్యి అత్త.
ఈ అరటికాయ కొరకలా?
వెళ్ళండి ఆమె దగ్గర ఉంటాను.
ఏ అటుకే గొరకలు?
ఇయే మొన్న తీసుకెళ్ళింది.
మొన్న తీసుకెళ్ళాం అవి.
ఏ ఇయ్యా?
అయ్యని గొరకల కూర.
ఉన్నారా? ఎంత చేయను?
ఇది తీసిరండి మొన్న.
మొత్తం వేసేసుకోండి. రెండు వందల యాభై ఇవ్వండి. రెండు వందల యాభై
ఏం తీసుకుంటావా? చిన్నవి ఉన్నాయి కదా దాంట్లో.
అవి
గుడ్డాకరాయి తీసుకుంటావా?
రెండు వందల యాభై.
అడుగైతే
మొత్తం కిలో పైన అవుతాయి.
ఈ భలే ఉన్నాయి అసలు. ఇయ్యే
సొర చేప, సొర చేపలో
చాకరీ అయ్యా, చాకరీ
ఈ గుడ్డాకురాయలు ఎంత
చిన్న చేప.
స్మాల్ సొర
వస్తుంది?
అడగండి.
ఆ, ఇందుట్లో మనుషులు
అయ్యాడు బోని చేయండి.
వేసేస్తావా?
మింగేసేది కూడా ఉంది.
చేసేవాళ్ళు ఉన్నారు, సేపు చేస్తా.
అవి ఎంతో చెప్పు, పోనీ చేస్తాం మరి.
మూడు వందలు ఇవ్వండి.
భలే ఉందండి అసలు.
అంత రేటుకే
అంత రేటు చెప్తే ఇంకా నేను ఏమన్నా అడుగుతానండి.
ఇక ఈ మూడు వందలు, ఈ మూడు వందలు, ఈ మూడు వందలు, ఈ మూడు వందలు ఏమిస్తారు?
చూసారా చేప భలే ఉంది అసలు, చాలా బాగుంది.
బాగానే ఉంది.
ఏమండి చాకరేనండి, బోని అవ్వాలా?
తీయ మెత్తగా ఉన్నాయి.
ఆ పిల్లోడు తెలిసిన పిల్లోడు. వంద రూపాయలు చాలా.
ఇవి ఎంత కొరకలు పోగు? ఈ గొరకలు ఎంత?
తీ చేయి పెట్టుకుని నీ సోసు.
పీతలు.
రొయ్యలు తీసుకుపోయావు నువ్వు.
అవి వేస్తుందిగా ఉన్నాయి ఇంకా.
అయిగోండి.
ఏవి ఇదిగో ఉన్నాయి అందులో.
ఇగో రైలు అలవాలంట ఎత్తుకెళ్ళి.
ఒకసారి రైలు తీయండి.
నువ్వే ఆయనకి
అబ్బో చిన్నయ్యగా.
అన్నీ ఒకటేనమ్మా, నేనేం దాచుకోలేదు కమ్మా.
ఇంకా ఆయన చేసే పెద్ద రేటు
ఒక రొయ్యి ఉంటే పెద్ద చేసా కుర్రోడు.
చిన్న వాళ్ళు నాకు
ఇరవై వంద, ఇవన్నీ వంద.
సముద్రం రొయ్యలు అవి
కాలువ రొయ్యలు, చేపలు ఇవి
మామూలు చెరువులు అవి.
కాలువ రొయ్యలు.
అవి ఏం చేపలు అమ్మ?
ఇల్లు ఆయనకి వెయ్యి చెప్పు, నా చేట ఖాళీ లేదు.
అయ్యండి గొరకలా?
గొరకలా?
ఏటి పండు గొప్ప
ఏటి పండు కొరకు.
ఏటి పండు కప్ప,
నువ్వేం తీసుకుంటున్నావు?
నాన్ చేపలు తీసుకోనా?
నువ్వేం తింటావా తీసుకో.
కేజీ పైన ఉందండి. ఎంత
నేను రెండు వందల యాభై ఏమన్నా చూడు.
రెండు వందలు ఇవ్వండి.
ఏటి పండు కప్ప.
నాకు ఇవి చెప్పమ్మా.
ఏమండి చెప్పండి. రెండు యాభై ఇవ్వండి.
ఆహా, అంత నూట యాభై తీసుకో.
నాలుగు నూట యాభై అలా
అవి నాలుగే.
తెల్ల చేప
నూట యాభై అంట
ఇదంతా చేప.
పెద్దగానే ఉందిగా
వేసుకున్నారు.
ఇది ఇది
చూడు, పెద్దగానే ఉంది.
అదే నూట యాభైకి అడిగాడు ఆయన.
ఎంత?
వంద అనుకుంటా ఇంకా లోపల.
ఇంకో చేపించుకుంటారా?
చిన్న ఇంకా ఇంకేంటి?
చెరువు చేప అది అక్కడ పెడుతున్నారు కదా.
అదేంటి అడుగుతుంటే చేస్తున్నావు?
అవును, ఇంక రాండి ఉంది చేప. ఏమో ఇంకో చేప ఉంది అది.
అయ్యో అక్కడ పెడుతున్నారుగా,
అది ఇంకో చేప అంటే ఉందండి.
నాయన ఇంకా పెద్దది ఉంది,
ఇవ్వండి.
అక్కడ వేసారు చూడు.
అక్కడ వేసాను చూడు.
పెద్ద ఏంటండి?
ఇదంతా
ఏం కావాలండి?
ఇది నాలుగు వందలు అండి, ఇది మూడు వందలు.
అదండి ఇప్పుడు నూట యాభైకి ఇచ్చారు ఎంత?
పోలే అది ఇది సండి ఎట్టండి.
ఏ పెట్టండి.
కాదండి, చిన్న పెద్ద తెలుసు ఒకలాగా ఒక్క చేప ఒకలాగానే ఉంది, చిన్న పెద్ద ఉందో చూసుకోండి.
ఏమైంది? ఇదే ఒకలాగా ఉందా? ఇది కాదులే, ఇది కాదులే, ఇది ఇదైతే నూట యాభై తీసుకుంటా.
నువ్వు వేసుకోపోయినా బాధలే నాకు.
వంద
లేదండి.
పది రోజులైనా వండుకోవచ్చు,
చెప్పమ్మ ఎంత వచ్చింది ఫైనల్గా అయితే?
తినొచ్చు.
ఏమండి ఇది చిన్న చేప కదండి, మూడు వందలు ఇచ్చే పని.
ఫైనల్గా మూడు వందలా?
రెండు వందల యాభై ఇవ్వు.
వద్దండి, పక్కన నూట యాభై తీసుకుంటే
పక్కన ఇచ్చావుగా అమ్మా, ఆ రేటుని బట్టి ఇవ్వాలి. పది అటు ఇటుకి ఇవ్వచ్చు. పద్ద
చూద్దాం కాదండి, చూద్దాం అక్క, అది ఇది కింద ఏదో
ఆ చేపకి వచ్చి ఇచ్చి ఇమ్మంటే ఇవ్వట్లా నేను. ఆహా, చూసావు దాని మీద అటు ఇటుగా
రెండు వందల యాభై ఇవ్వు.
వద్దు వద్దు.
వద్దపోతే పది మంది వస్తారా? నేనేం అంటలేదు.
రారంటలేదండి. కానీ ఎందుకు రాకుండా ఎందుకుంటారు? వస్తున్నప్పుడు వస్తూ ఉంటారులే కానీ.
అది తెలియదు కదా, వద్దు రావద్దు పొడి చేయడం.
కాదమ్మా, వస్తున్నాకు రారా.
అవి ఎంతమ్మా గొరకలు? అవి ఎంత గొరక?
డెబ్బై చేసుకొని యాభై.
నువ్వు ఎక్కువ కదా, ఇది మూడు వందల యాభై ఇచ్చే.
ఏటి కొరక
నువ్వు ఎక్కువ అది ఇది కింద వేద్దాం.
ఏటి కొరక కొరక అటు ఇటు ఎందుకుంటాయమ్మా?
మరి అయిపోయింది కనుక
వంద అయినా వద్దా?
ఇదే ఇదా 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 చూడు, అడుగు ఎంత ఈ పెద్ద అది కాదు గొరక, అదే
ఇదంతా ఇది గొరక కాదు, అది
ఇదే వచ్చండి
బొచ్చు. అది గొరక, అదే గొరకంటే.
బొచ్చా కలర్.
గొరకంటే అది
ఆహా,
ఇదంతా ఏ ఎంత ఉంది?
నాలుగు వందలు. ఏమండి ఇది మూడు యాభైకి వేస్తా, ఇది నాలుగు వందలకి వేస్తా, ఇది నాలుగు వందలకి వేస్తా, నాలుగు వందలకి వేస్తానండి.
ఇది ఎంత వచ్చింది ఫైనల్గా ఇది?
చేప చూసుకున్నాకే డబ్బులు నాకు
చేప చూడటం కాదులే కానీ అది కలర్ అటు ఇటుగా ఉంది. ఇదైతే బాగుందిగా.
ఇది రెండు యాభై ఇస్తా.
రాదండి.
మేత చేపలు అంత సోకుండా
సర్లేదా? ఇంక మా విజయవాడలో ఉన్నాయి కదా. అదే చచ్చిపోయింది బతికున్న చేపలు అయితే లైవ్ అయితే తీసుకోవచ్చు కానీ
మీ విజయవాడ
లైఫ్ ఫిష్ కాదుగమ్మా.
మళ్ళీ మూడు వందలు
లేదు.
కాదమ్మా, లైఫ్ ఫిష్ కాదు కదా.
ఏమే మరి మూడు వందలు మన పెద్ద చేప
ఏమో మరి ఇప్పుడు ఏం తీసుకున్నావు చేప?
ఇగో ఫ్రెండ్స్, ఇదైతే తీసుకున్నా. ఇదైతే మూడు కేజీలున్నర అయితే ఉంది, తీసుకున్నా. మనకైతే రెండు వందల యాభైకి ఇచ్చింది.
ఏం చేపమ్మా అది?
వైలా బాగుంటుంది. అమ్మా చేయించుకుని ఎత్తా
మైల చేయించుకోను, ఇంటికాడ చేసుకుంటా.
మైలా?
మరే ఐదు వందలు చిల్లర నువ్వు, లేదా వంద రూపాయలు నువ్వు.
ఏం చేపమ్మా?
అసలు ఎవరికి ఫోన్ అయింది వాళ్ళకే వేస్తే ఇంకా డబ్బులు కూడా ఇవ్వాలి.
ఇప్పుడు వంద రూపాయలు చేపలు ఎట్టుకొస్తారా?
చేంజ్లు
చేప ఏం చేప అమ్మా అంటున్నా.
ఏదో అందగా మైలావరం ఏదో.
మైలా మైలా
ఏం చేప అమ్మ ఇది? మైల, మైల అంట.
మహిళ చేప అంటండి.
పెద్ద చేప మైల.
మళ్ళీ నది చేప లేకపోతే
ఏదో డబ్బులు ఇస్తే నేను చేయించుకు వస్తా.
ఇక్కడికి.
తీసుకుంటా, వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు ఇద్దులే బాబాయ్, తీసుకుంటాగా.
సరే సరే, ఇదిగో ఇదిగో తీసుకెళ్ళి మొక్కలేసుకురా.
ఉల్లిబంది అయితే నెంబర్ వన్గా ఉందండి. కొత్తిమీర ఉల్లిబందు.
ఉల్లిబందు బాగుంది.
ఏమండి, ఇప్పుడే చూసాను.
బాబాయ్ కూడా చాలా మంచి ఆయనలాగా ఉన్నారు బాబాయ్ కూడా.
దా
మాది విజయవాడ బాబాయ్, మాకు ఇక్కడంతా కొత్తలే అందుకోసమే.
ఆహా,
సరే ఈలోపు చేపలు చేయించుకుని వచ్చి వస్తామా
అలాగే అలాగే.
చేయటానికి?
చెప్పలేదుగా, మేము ఇంక ఇటు వచ్చాం, పెడనలోనే ఉన్నాం
అరవై పోయా
ఏంటమ్మా
ఇప్పుడు.
అరవై
చేప అరవై రూపాయలు చేస్తాకే
కేజీకి నలభై తీసుకుంటున్నాను.
ఆ,
రెండు కిలోలు ఉంటాయి.
కేజీకి ఇరవై రూపాయలు మూడు రూపాయలు
అదే రాత్రే చెప్పాడు ఇప్పుడు.
అరవై రూపాయలు అరవై రూపాయల
ఎక్కడైనా అంత రేటు అసలు లేదు అసలు అక్కడ.
ఆ, అదేలే, ఆ,
ఏంటయ్యా?
యాభై తీసుకోలే.
అదే.
సరే
ఆ,
తలకాయ ఉంచుకున్నావా?
ఆ? అవి ఎలా చేస్తారో అలా చేసి
తలకాయ అంట.
మా చేప చేస్తాకి యాభై,
తీసే తలకాయ ఉంచవా లేకపోతే తీసే.
తీసేయి తీసేయి.
అరవై ఏమన్నా యాభై ఇస్తానన్నా, ఇంకేంటి మరి?
జంత మాకు పడే మాకు ఉన్నాయి.
సరే కొంచెం అది చేసేయమ్మ తొందరగా, అది అయిపోయిందాక.
జన తీసేస్తే నాకు చేపలు జన కోసం తీసుకుంది.
తొందరగా
ఉన్నా జన చేపలు తీసుకున్నాం.
చేసినా చేద్దానా అవన్నీ
జన చేపలు
తీసే.
తీసుకున్నావా?
ఇప్పుడు ఇవి అంటే
ఓకే ఫ్రెండ్స్, మన చేప ఇది స్టార్ట్ చేశారు.
చాలా చేప వెళ్తుంది రైలే పక్కన పడేది.
తోలు తీసేయడమేనా ఇంకా కోసేయడమేనా?
అంతే.
వాకలమ్మ గిన్నెలో వేసుకుని రైలు అంట ఒలువు నీళ్ళు
నాలుగు అట్లా అట్లా అది ఈకుతారు.
ఇంకా ఇంకా ఎలుగితే అంతే.
వేసుకుంది.
మనమైతే చేసుకుని చేసుకున్నాం, వీళ్ళేమో మొత్తం కలిసిపోవాలి.
అది వాళ్ళ దగ్గర ఉన్నాయి రొయ్యలు, అక్కడ కవర్లో ఉన్నాయి చూడు.
ఈ గుడ్డ
చేపలు అయిపోతే ఆఫ్ చేస్తున్నాం.
వావ్, నైట్గా వచ్చేసింది మొత్తం,
చేసావా?
చేపలు రుద్దింది.
నీట్గా వచ్చేసింది.
ఏ గుడ్డాకరాయలు చేస్తారా?
చేసా ముక్కలు కొయ్యాలమ్మా.
అయిపోయింది, కటింగ్ ఉంది.
చేయని మీరందరూ ఒకటేనంటగా.
నేను ఇక్కడ అనుకుంటున్నా.
నాకేం తెలుసు మెయ్యని,
మీరందరూ ఎక్కడి నుంచి వస్తున్నారా? ఇంకా బీచ్కి
విజయవాడ
మెయ్యని నాకేం తెలుసు.
వెళ్ళారండి?
బెజవాడ బెజవాడ మాది.
గిలకలు తిండి వెళ్ళాం.
గిలగిల తిండి వెళ్ళారా?
అదే నువ్వు చూసావు అది ఎవరయ్యా?
ఇప్పుడు అక్కడి నుంచి తెచ్చుకున్నారా గిలకల తిండి?
ఇక్కడ కొన్నావు.
ఇక్కడే కొన్నా.
ఏడే కొన్నా ఇక్కడ బయట.
తీసుకున్నాం ఆవిడ దగ్గర.
మరి అక్కడ ఏమి లేవా? మీరు వెళ్ళారుగా.
అక్కడ ఏం లేవు మరి, వెళ్ళలేదంట.
లేవు అక్కడ.
అంటే వాతావరణం బాగాలేదుగా వెళ్ళలేదంట. ఇక్కడ తీసుకున్నాం విజయవాడలో. ఇప్పుడు ఇవి తీసుకున్నాం మేము.
ఇప్పుడు గుడ్డాకరే చేపలు సగం చేసి ఇప్పుడు అది సగం చేస్తున్నావా?
ఇవి అయిపోయినాయి, ఇక కోసేయటమే ఇంకా.
కాదు మీరు ఒకటేనయ్యా.
అవి చేయలేదనుకున్నా.
కొయ్యలా ఇంకా.
వీడియో తీసుకునేవాడు మా ఆయన.
అంతేలే.
మాకు యూట్యూబ్ ఛానల్ ఉందండి. ఇప్పుడు మాకు అది మిస్ చేసింది వీడియో ఆవిడ.
నాకైతే పదును పడుతున్నారు కత్తి నున్నగా.
ఆహా, బూడి తెచ్చి కూడా పదిన వస్తుందా?
వాళ్ళకి అలవాటే అంతే.
మా అక్కడ పెట్టు, ఎత్తుకెళ్ళి చేసిస్తా.
అవి రుద్దమను రుద్దే.
అవి మళ్ళీ ఆమ్లెట్
వాకలమ్మ కవర్ తీసుకోరా, మీరు వెళ్ళిపోండి రా ఇంటికి, మీరు వెళ్ళిపోండి.
మరి చేసి
ఇవాళ మమ్మల్ని తినేటట్లేదు మీరు. పిల్లకలు తిరుగుతాం. నేనైతే పొద్దున తినలేదు.
చక్కి పాడి తినేసేవాళ్ళుగా చేసి ఉంచేదాన్ని కమ్మా.
మీరు వేరే బేరం వచ్చినవి అన్ని తీసుకొని పెట్టుకుంటారు. మీరు మళ్ళీ మేము వచ్చాక
అయ్యో అలా ఎందుకు చేస్తాం? ఇప్పుడు మీరు వాళ్ళు ఓటు అన్నారని ఈ చేప పట్టుకున్నాను, లేకపోతే ఎవరికైనా ఒకరికే చేసి ఇచ్చేస్తాం.
ఏమో మరి వీళ్ళు ఎవరు రుద్దుతారో.
సగం సగం చేస్తున్నారు. అయితే ఎవరో శంకుస్థాపన చేసిందని వేరే వాళ్ళు చేస్తున్నారు.
అత్త మళ్ళీ ఆ చేపలు తెస్తున్న చేపలు చేసే అయ్యి అయిపోయినాయా? అవి చేసే
చేసింది అవి రుద్దాలి.
ఇదంటే వేసే మన ఏంటి?
లేదు లేదు, మామ స్పీడ్గా ఉన్నారులే.
మ్యాన్ మ్యాన్ చేపలు ఇవి.
ఈ మేన
రెండు
ఈ మేన, ఈ దోమ, ఈ బామ,
దోమ, అవి తోమ.
మళ్ళీ ఇంట్లో రెండు ఉంటాయి.
గడ్డి మోస అంటండి అది. మనకైతే చేపల పేరు తెలియదు. అదైతే గడ్డి మోస అంట.
అంటే బయట కొన్నప్పుడు ఒకలా చెప్పారండి, ఇక్కడేమో ఇంకోలా చెప్తున్నారు. బయట కొన్నప్పుడు ఏమో ఏదో చెప్పారు, ఏం చెప్పారు?
అవి ఏంటో.
ఇదిగో ఇక్కడ ఇది గరిగ్గా ఉంటుంది, ఇది గరిగ్గా ఉంటుంది.
జల్లలు జల్లలు.
ఏంటి గొరకల? జల్లల జల్లలు.
ఇచ్చి వెళ్ళిపోతున్నారు చేస్తారు.
దగ్గర గట్టిగా ఉంటుంది. అదే అది అనుకో, అది జనం ఉన్నది అనుకో, ఆ లేని ఏం చేస్తే పలుసుగా ఉంటుంది. దీని దగ్గరది గట్టిగా ఉంటుంది, అంటే మందంగా కాదు.
రెండు ఆరు వందలు ఏడు వందలు మార్కెట్ బాగుంది.
అది ఎంత ఉంటుంది? ఒక కేజీన్నర ఉంటుందా? రెండు ఉండదు? కేజీన్నర ఉంటుందేమో. ఆ?
ఇది రెండు దాకా ఉండొచ్చు.
రెండు దాకా ఉంటుందా?
కేజీన్నర ఉంటుంది.
అది కేజీన్నర పైన ఉంటుంది, ఇది రెండు కేజీలు కొద్దిగా అటు ఇటు.
ఏరా ఇటు రాయి అది?
ఇటుకురాయి, మైలన్ రాయి.
మళ్ళీ వెరైటీ చేస్తున్నారు కదా, ఇటు రాయితో గీకడం. తాను పడతకేమో మామూలు అది ఏంటంటే బూడిద. భలే నీట్గా వచ్చింది మరి మొత్తం కడిగే.
చేస్తాం, బాగానే చేస్తున్నారు. లేట్గా చేసినా లేటెస్ట్గా చేస్తున్నారు.
పులుసు లేకుండా నీట్గా.
ఏదో ఇప్పుడు ఇది మూడోసారి, నాలుగోసారి, రెండు సార్లు కొరమేలు చేయించుకెళ్ళి, ఇది ఆ, అందుకేతం ప- ప- రెండు బొచ్చులు చేయించుకెళ్ళి. ఏంటంటే మన ఇంటికాడ ఓన్లీ పొలుసు కొడతాం.
చాకుతో తీస్తారా? ఇటుకలు అయితే రుద్దిస్తున్నావా?
ఆ, నీట్.
తోముతాం.
గడ్డి మోస అండి అది.
గడ్డి మోసేది.
ఏది?
అంటే
గడ్డి మోస కాదు.
గడ్డి మోసే అది.
ఆ.
అదేంటి ఆయన కూడా చెప్తుంటే.
ఏంటిది అది మరి?
ఆయనకేం తెలుసమ్మా, నువ్వు ఎక్కడికి వెళ్తే వెళ్ళి మైల అది. గడ్డి మోస
మైలా అంటే
సర్లే మనకి ఎందుకు లేకుండా ఏ చేప అయితే
అన్నది ఉంటది, మైల అండి ఇది.
ఏదైతే అయింది లేరా.
ఏమైంది?
ఏదో ఒకటి మనకు తెలియదులే నాన్న, ఏదో ఊరికే అనుకో వాడుక
అదే అదేలే. మన మామూలుగా
మేమేమో గడ్డి మోసైనా అనుకున్నాం,
భాషలో.
మైల మైల మేమ అంటారు దీన్ని.
వాళ్ళకి తెలుసులే మనకన్నా ఎక్కువ.
గడ్డి మోస అన్నది ఉంటది.
గడ్డి మూత ఏరే
మైలా
అంటే అవి కూడా ఇలాగ ఉంటుందిలే, కాకపోతే కడ్డి మీద కూడా ఇలాగ ఉంటుంది కదా.
సరే, మైలా టేస్ట్ కూడా చూడండి, ఎప్పుడు తినలేదుగా.
మరి అది గడ్డి మోస అన్నది ముళ్ళు ఉండదు, దీనికి ఉంటది లైట్ గా ముళ్ళు.
ఇది మైల.
మైల ఇది
ఇంకా అది గడిమోస అంటే ఇంకా తెలుపు ఉంటది కదా, బాగా సిల్వర్ రంగులో ఉంటది,
తెలుపు ఇంకా బక్కగా ఉంటుంది.
ఇంకా బారు ఉంటది.
అవి ఏంటి అవి ఏంటి
బాగుంటది.
అదయ్యా తెలుపు ఇంకా బక్కగా ఉంటుంది అది.
జల్లలాగా
ఇదంతా గడ్డి మీద కదంటండి ఇది. ఇదైతే మైల కన్ఫర్మ్.
ఏ జల్లలు
అందుకే
అయ్యో జల్లలాగా అయ్యి అవి జల్లలేనమ్మా,
ఏనే అనుకుంటా,
జల్లలే
సముద్రం జల్లలా?
కాదు, కాలువ సముద్రం
ఏరే అనుకుంటా. నీకెందుకు
ఆహా, ఇప్పుడు వచ్చి ఇచ్చి వెళ్ళాడులే మా
అన్నవి గొప్ప జలలు.
మామూలుగా
అబ్బాయి.
ఇదైతే మైల అంటండి, అదైతే కన్ఫర్మ్ హండ్రెడ్ పర్సెంట్.
అమ్మ గొడవ పడేస్తున్నానండి ఏకంగా మైల కాదంటే.
ఒప్పుకోరా.
అసలు ఆమె అసలు ఆమె అసలు
ఆ చేపల పేర్లు మార్చకూడదండి.
మాకే చెప్తారా మీరు?
అసలు ఆమె అసలు ఒప్పుకోవట్లేదు అసలు.
మాకే చెప్తారా మీరు అంటున్నారు.
ఆమె అసలు తగ్గ కూడా తగ్గట్లేదు అసలు ఆమె.
అలా అన్నదిలేండి మాకైతే.
అలా అంటారులే, అలా ఎందుకంటారులే. కానీ
జనది
ఏంటి మళ్ళీ అవి స్టార్ట్ చేసా?
ఏదైనా మీ మీయేగా అంటున్నారు.
అందరూ కలిసే వెళ్ళేది మీరు.
ఎప్పుడైనా మీరు రైలు అయితే
ఇక ఫ్రెండ్స్, మన చేప చేయడం అయిపోయిందండి. ఇప్పుడైతే కట్ చేస్తున్నారు నీట్గా.
ఏ రైలు అసలు
జనం అంతగా
జనం ఉంది,
ఉంటదని చెప్పిందిగా,
జన కావాలనే
జన అయితే ఉందండి.
పోతు కాదు ఇది.
ఆమె ఫస్టే చెప్పారు ఉందని, జనం ఉంటుందని చెప్పేసి అన్నారు. మనమైతే ఉండదు అనుకున్నాం, ఎక్కువ లేదు,
ఎక్కువ లేదులే.
ఇది కావాలి.
ఎందుకు లేదు, అదే ఉంది అర కేజీ పైన.
లైట్గా అరకిలో ఉంది అంతే.
ఉంటది.
అర కేజీ జనం వచ్చిందండి మీకు, పండగ చేసుకోండి.
అది ఏం చేయాలమ్మా, పులుసులు వేసుకోవడమేనా?
ఇది ఏపుకుంటే ఏపుకుంటారు ఇడిగా, లేకపోతే పులుసులో వేసేయండి.
ఫ్రై అయితే ఎలా వేపుకోవాలి? ఏ ఏపు వేసుకుంటే ఎలా వేపుకోవాలి?
పులుసులోనే బాగుంటది, మేము కూడా పులుసులోనే వేస్తాం.
ఏపుతూ అంటే ఉడకబెట్టేయండి.
వేస్తే తినబుద్ధి.
అవి ఉడకబెట్టేసి నాలుగు ముక్కల కింద కొయ్యండి.
ముందు ఉడకబెట్టేయాలా?
ఉడకబెట్టేయాలి. నాలుగు ముక్కల కింద కోసి కారం, సాల్ట్, పసుపు అంటించి నూనెలో వదిలేయండి. అల్లం పేస్ట్ అయితే బొగ్గు అయిపోద్ది మళ్ళీ.
కేజీ అందులో పలవాదంటావా?
అదేలే.
అయితే
బాగానే ఉంది.
తినిపిస్తు మరి నువ్వే.
నేనెందుకు తినిపిస్తాను,
మా చేపలు ఇటేవా
నేనే తిన్నాను చెప్పాగా.
తలకాయ పెద్దగానే వచ్చిందిలే.
పెద్ద చేప పెద్దగా వచ్చింది తలకి.
డబ్బులు ఇలా వీళ్ళకి ఇచ్చి అక్కడ నువ్వు తీసుకో.
పట్టుకోయినా
కోసేయండి.
ఎలా బాగుంటుంది అంటారు?
ఇది
ఆ, పట్టు కోసి
గడ్డి ముక్కల కింద పోయినాలి.
అవును, మామూలు దానికి తేడా ఉంటుంది.
ఎలా బాగుంటుంది చూడమ్మా, ఎలా కావాలి?
పొట్ట కోసే,
మా అసలు అవును,
ఏమన్నా.
పొట్టకోయ పిల్ల బాగుంది. అక్కడి నుంచి మామూలు ముక్కలకి అది.
జనం లేని చేపే బాగుంది.
కొంచెం చిన్నంగా కోసామా.
అక్కడి నుంచి అలాగే కూర పులుసుకే.
కూరకాయ ఏపుడుకా
సగం పులుసు, సగం వేపుడు, సగం ఎగురు పెట్టు.
అయితే కొంచెం లాగే కోయించుకోవాలి మొక్కేరు.
ఆడన్ని లేవు అక్కడ.
సగం పులుసు, సగం ఏపుడు, సగం సారీ సగం పులుసు సగం
ఫ్రై సగమేమో రొయ్యలు వేస్తా, సగమేమో చేపలు వేరే చేపలు వేస్తా.
ఎగురు, పులుసు, ఫ్రై మూడు చెప్పు.
అదే అంటున్నా.
ఊడిపు ఒకటి, ఫ్రై ఒకటి, పులుసు ఒకటా, మూడు మూడు రకాల.
చేప బాగానే ఉంది కానీ జనం ఉంది, అదొకటే ప్రాబ్లం.
అదే వచ్చింది.
జనం ఒక చేప టేస్ట్ ఉండిద్ది.
చేప అయితే బాగుంది కానీ
చేపలు మంచివి.
తాజా చేపే.
ఫ్రెష్ చేప బ్రెడ్ అలా రాదు, ఫ్రెష్ చేప కాబట్టి.
ఉమ్.
వెళ్దామా?
అదే అయిపోతే వెళ్దాం.
ఆ, పదా.
వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ వదిలేసి ముక్కలు ఆ వండుకుంటారు నీట్గా, మనం వెళ్ళిపోదాం.
బండి వేసేయాలి మరి, అక్కడే కట్టేస్తే
ఆమె డబ్బులు కూడా ఇవ్వవసరం చేసినందుకు చేప వదిలేస్తే. ఏమ్మా ఏమ్మా అంతేనా?
మన చేపలు అమ్మేలే, ఇంక అడగదు.
వదిలేస్తారా?
చేప వదిలేసి వెళ్ళిపోతే అంతేగా మరి.
వదిలేస్తే డబ్బులు
చేప
డబ్బులు
అయితే అక్కడికి
వదిలేస్తే
ఇవ్వద్దులే, పోనీ వదిలే.
వెళ్ళి తీసుకునేది.
అదే అన్నా, చేప వదిలేసి డబ్బు ఇచ్చే పని లేదుగా.
వదిలే వెళ్ళమాకండి.
అదే అన్నా, చేప వదిలే, డబ్బులు వద్దులే ఎవరికి.
నేను అదే అన్నా, డబ్బులు ఇచ్చే.
కాదు, డబ్బులు వద్దులే, వదలమాకండి, తినండి.
నువ్వు ఇచ్చేసావా?
తిని మీరు బాగుంటే శుభ్రంగా ఇంకోసారి ఇయ్యండి.
అయ్యో అలా ఎందుకు మళ్ళా, మీ కష్టం మాకెందుకు పాపం.
ఇదిగోండి అండి.
ఏమైద్దయ్యా, దారి తప్ప ఎప్పుడన్నా వస్తామేమో తెలీదు.
మేము ఎప్పుడూ వస్తాం, మాది విజయవాడ పోతాం.
మేము మేమైనా వస్తాం.
మీరు అట్లా అంటారా?
మళ్ళీ
దామా కవరు
ఓకే.
ఎండు చేపలు కొనుక్కుంటాం వస్తాం.
అదే కవర్ ఒకటి ఇచ్చాగా నీకు.
ఏ
ఏ వెళ్ళిపోయేది.
అదే ఆ పని చేయండి. అవి అక్కడ ఒక ఐదు ఉన్నాయి కదా, దానికి తల ముక్క వేయండి సరిపోతాయి.
ఆహా, ఇప్పుడు అది సగం ఫ్రై, సగం పులుసు, సగం ఎగురు ఉంది.
మళ్ళీ తడిపోతున్నావు కవర్.
మే అవి జల్లలు గుచ్చుకుంటాయి.
మొత్తం మళ్ళీ ఆగం చేసారుగా, కవర్ అంతా వచ్చేసారుగా.
అరే బూజు ఉంటది అందుకని. చెయ్యి.
చేప ముక్కలు మాత్రం కొబ్బరి ముక్కలాగా ఉన్నాయి.
ఆ ఇంటికి వెళ్ళాక మూడు సార్లు క్లీన్ చేసుకొని శుభ్రంగా మనం నీట్గా కూర అయితే వండేసుకుందామండి.
ఎందుకు ఇక్కడ వండిచ్చేసి తినేసి వెళ్ళిపోతుంది మరి.
ఆ పని చేద్దాం అయితే. ఓకే అండి, బయటికి వెళ్తే.
అయ్యో,
అల్లం మసాలా బాగా దట్టించి.
ఆ,
అక్కడ
అల్లం మసాలా బాగా దట్టించమంట.
ఇదిగోమ్మా మాయి.
కొండలు ఉన్నాయి, ఆ కొండ ఒకటి కొనుక్కెళ్ళిపోయి.
కొండ బిర్యానీ
ఓకే ఫ్రెండ్స్, దాంట్లో వచ్చేసండి.
కుండ బిర్యానీ రాత్రే చేసా. కుండ బిర్యానీ నెంబర్ వన్ బిర్యానీ చేసా.
డబ్బులు ఇచ్చేయమ్మా, ఫిఫ్టీ రూపీస్ ఇచ్చేసి.
ఇదిగో పది రూపాయలు.
ఇగమ్మా
ఓకే అమ్మా, thank you, bye.
ఆ, సరే అయ్యా.
నాకు ఇయ్యమ్మా పాప.
బాబాయ్ ఉల్లి ఏమని చెప్పావు? అమ్మ ఏం చెప్పిందమ్మా? ఉల్లి బందును
ఇల్లు ముందు కొత్తిమీర పచ్చిమిరపకాయ.
ఇచ్చాను. బాబాయ్ నీట్గా భక్తి పాటలు వింటున్నారు, సాంగ్స్.
పైకి లేపమ్మ పైకి.
ఉల్లిబంద వేసావా?
ఉల్లి బందు కొత్తిమీర పచ్చిమిరపకాయ. కారు మీదేనా? ఆ కారు వేసుకొచ్చారా ఏంటి?
బైక్ బైక్ బాబ్ బైక్ బైక్
రొయ్యలు బాగున్నాయి ఇక్కడ.
మరి చూడు అది రైలు అయితే చూద్దాం,
అవి మొత్తం ఎంత ఏమో మళ్ళీ కొనుక్కోపోదు గంట.
తీసుకెళ్ళిపోవచ్చు. ఏముంది.
చెల్లెరు ఎవరా?
చిల్లర లేవా? ఎంత ఎంత?
ఎంత బాబాయ్? పట్టుకో పట్టుకోతల్లి.
ఇరవై అంట చూడు.
Okay bye bye.
Bye.
మొత్తం ఎంత? నాలుగు వందలు.
కరెక్ట్ చెప్పాము మొత్తం మొత్తం మీద
రెండు వందలు ఇస్తా. లేదు
బొట్టు బొట్టు పోయలేకమ్మా.
లేదు ఇంకా రెండు వందలు రా. ఆడ పక్కన డెబ్బై రూపాయలు తీసుకుంటారు రైలు. రా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే రైలు తీసుకున్నాం. ఇగోండి ఇవైతే మొత్తం కలిపి రెండు వందలు తీసుకున్నాం. ఇక ఇవి అయితే ఇంటికాడ చేసుకుందాం. ఇప్పుడైతే నాలుగైంది కదా, మనం ఇంటికి వెళ్ళేసరికి అయితే ఆరు అయిపోద్ది కంపల్సరీగా. ఇక్కడ అక్కడ ఆమెకి ఇచ్చామంటే ఒక గంట సేపు వచ్చేసింది ఇక్కడ చేస్తాకి.
అంటే వాళ్ళు బయట ఉన్నారు కదండి, చేస్తున్నారు వాళ్ళు.
చూసారు కదా ఎంత నిదానంగా చేస్తుందో.
అంటే ఫ్రీగా ఉంటే ఎమ్మటే అయిపోతుంది, కాకపోతే అంటే జనం ఉన్నారు కాబట్టి టైం పడుతుంది అండి వాళ్ళకి.
టైం పడుతుంది. వద్దులే, ఇంటికాడ చేసుకుంటాను. పట్టుకోనా? ఐస్ ఉంటాయి ఇవా దీంట్లో ఉండవేమో. బోని రైలు చూడు, చూడు
ఎప్పుడు రాలేదు
ఐస్ మొక్కేరా?
వస్తా, అప్పుడప్పుడు వస్తా.
అంటే మనం దూరం వెళ్తాం కదా ఉండమని. ఇంకో కవర్ కూడా ఇవ్వండి. లోపల బాదం పాలు ఉన్నాయి లోపల. ఇప్పుడైతే మూడు అయిపోయింది కదా, ఆకలి వేస్తుంది. ఇక బిర్యానీ తిందాం అనుకుని ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం.
పలావ్ అయితే ఇక్కడ ఎంజిఎం బిర్యానీలో బాగుంటుంది అన్నారు.
బిర్యానీ లోనికి వెళ్తున్నావా? బిర్యానీ తినడానికి వెళ్తున్నాం, తిండి కాదు మనం.
సాయంత్రం అయిపోయిందిగా, ఇప్పుడు రెడీ చేసుకుంటున్నారు అనమాట మళ్ళీ.
ఎంజిఎం బిర్యానీ, మటన్ బిర్యానీ, మటన్ దమ్ము, చికెన్ దమ్ము, చికెన్ రోస్ట్, అన్ని రకాల రకముల కార్యక్రమాలకు మరియు ఫంక్షన్ హాల్కు ఆర్డర్లపై బిర్యానీ సప్లై చేయబడును. ఓకే ఫ్రెండ్స్, మనకి సప్లై అవసరం లేదు, ముందు తినడానికి మనం వెళ్దాం.
ఎంత దమ్ము? నూట ముప్పై. ఫ్రై అయినా అంతే, ఫ్రై నూట నలభై,
మిక్సింగ్ నూట నలభై,
మిక్సింగ్ నూట నలభై, దమ్ము ఎంత?
నూట ముప్పై.
దమ్ము నూట ముప్పై, ఫ్రై అయితే నూట యాభై అండి అంటండి.
మూడు.
మూడు మూడు రకాలు ఉన్నాయి.
సరే ముందు రెండు ఇవ్వండి.
రెండు చెప్పు, దాన్ని బట్టి అప్పుడు.
బా ఇటు ఫ్రైయే ఫ్రైయాలే చెప్తున్నాడు లేరా, ఒకటి ఒకటి కిందకి సరిపోతుంది.
ఏమా ఏంటి ఫ్రై ఫ్రై దమ్మా లేకపోతే ఫ్రైయేనా?
మనం చూడండి, ఐదు ఉన్న ఐదులో ఉన్నాగా ఐదా
కోసం వెయిట్ చేస్తున్నాం. అందువేళ ఉంది.
మనం ఫ్రై అయితే చెప్పామా,
దానికైతే ఇదిగోండి చక్కగా ఇది కట్ట అనుకుంటా, ఇది కూడా అదే
నీట్గా కట్ట కట్ట ఒకటి, షేర్వా ఒకటి, పెరుగు చట్నీ, షేర్వా షేర్వా బీరువా.
షేర్వా కట్ట, ఇదేమో పెరుగు చట్నీ, షేర్వా పెరుగు చట్నీ. మా అమ్మాయి చూడండి తిండి లేక
మా తల్లి అయితే బాగా డల్ అయిపోయిందండి,
ఇందులో వన్ పాయింట్ సిక్స్ టూ
వన్ పాయింట్ సిక్స్ లైక్లు
పదహారు వందలు
డల్లే
ఎనభై ఒకటి
డల్లేనా?
డల్ అయిపోయింది.
డల్లేనా వీడియో? కామెంట్లు ఏమి రాలేదా?
వచ్చినాయి ఆరు.
ముందు ప్లేట్లు అయితే సర్వ్ చేస్తున్నారండి
ఇంకోటి
ఇంకోటి ఇవ్వరా?
ప్లేట్స్.
ఆయన ఒక మనిషి
నేను ఇటు జరుగుతాను.
ఇప్పుడైతే రావాలి,
ఎగిరిపోద్ది. ప్లేట్లు భలే ఉన్నాయి. మన విజయవాడలో అయితే అసలు దొరకవేమో, అలా ఉన్నాయి చక్కగా.
ఏమో నాకు
నువ్వు ఇటు కూర్చో,
ఇప్పుడైతే వచ్చేసిందండి. ఇంకా మనకి బిర్యానీ వచ్చేసింది మనకి.
లేకపోతే ఇక్కడ కూర్చుంటా. తేజు అటు జరుపుకోవచ్చు, నేను ఇక్కడ పెట్టుకుంటాను. లేదా
ఇటు కూర్చో,
ఛార్జింగ్ అయితే కానీ మనం లేట్ చేస్తే మళ్ళీ
ఇటు కూర్చో.
ఉల్లిపాయ తింటావు నువ్వు?
కొంచెం పెట్టు చూద్దాం.
తల్లి కమానమ్మ, పాపము నీకే పాపం ఆకలితో ఉన్నావు.
బాగుంది,
మనకి మనకి మధ్యలో అయితే మనకు ఫుడ్ దొరకలేదండి, దానివల్ల బాగా లేట్ అయిపోయింది.
మాడిపోయింది వాళ్ళ ఒక్కొక్కళ్ళకి నాలుగైదు. అచ్యుతరాని స్పాట్కి వెళ్ళనిచ్చుంటే మీకు బాగుండేది. చక్కగా అక్కడ మచిలీపట్నంలో బిర్యానీ ఇప్పించేవాడు.
అచ్యుతరావు స్పాటు లేదు.
స్పాట్ లేదు, దాటు లేదనమాట.
మీరు అవకాశం పోగొట్టుకున్నారు,
కోల్పోయారా అవకాశం, కోల్పోయారు అనమాట వీళ్ళు.
కోల్పోయారు. బాగుందా?
ఫ్రై అయితే ఎక్సలెంట్గా ఉంది అసలు, చాలా బాగుంది.
ఫుడ్ కానీ తెలీదు.
ఇక్కడ మన రీల్లో చూసా ఫేమస్
బాగుంది.
పెడనాలోనా?
పెడన కాదు బందర్లో పాయాను దోశ
అక్కడ ఉందిగా ఒక చాట చికెన్ పాయ రోటీ అన్ని.
బాగా ఫేమస్ అంట.
మరి అక్కడ ఆపేవాళ్ళంగమ్మా.
పనిష్మెంట్ ఇచ్చాడు అక్కడ ఆయన.
అక్కడ స్పాట్కి వెళ్ళనిచ్చుంటే అక్కడే ఆపేవాడు.
అప్పుడు మనం వెళ్ళేవాళ్ళం కాదు.
సరే ఫాస్ట్ కానేస్తే తినేసి మనం బయలుదేరదాం.
స్టార్ట్ అవుదాం మళ్ళీ, ఎందుకంటే వాతావరణం వాతావరణం క్లైమేట్ మారిపోయింది ఫ్రెండ్స్.
మబ్బు పట్టింది, వాతావరణం బాగా
ఓకేనా?
బాగుందా తేజీ?
చాలా బాగుంది అసలు, ఎక్సలెంట్గా ఉంది.
ఏమి ఎలా ఉంది
బాగుంది.
తల్లి? లాగిచ్చే తల్లి,
చక్కగా గులాబ్ కిచడీలా ఉంది.
నిమ్మకాయ పిండుకున్నాం తేజమ్మ,
అయిపోయింది మరి.
ఓకేనా?
చాలా బాగుంది.
గులాబ్లో ఉందా?
గులాం
గులాబ్ కిచడీలా సూపర్ ఉంది.
ఎంత ఇది? నూట ముప్పై.
ఫ్రై కూడా నీట్గా బెల్లం ఉంది కదా, బాగా అయ్యింది.
దీనికి కూడా తింటే ఇప్పుడే చెప్పు, ఇంకో గంట చేస్తాడు.
మజ్జిగ చట్నీ, కొత్త చట్నీ, చట్నీ బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బిర్యానీ తినేసి చక్కగా అయితే ఇక ఇంటికి విజయవాడ అయితే రిటర్న్ అయిపోతున్నాం. ఇక వెళ్ళే దారి అయితే ఇది అనమాట. దారి కూడా చూసారా ఎంత బాగుందో, ఆ వీధులు అవి భలే ఉన్నాయి, భలే ఉంది కదా చక్కగా. ఇదిగోండి ఫ్రెండ్స్, అసలు ఆ పొలాలు అయితే ఎంత పచ్చగా ఉన్నాయో చూసారా, ఎంత బాగున్నాయో. ఈ మధ్యలో అయితే కోళ్ళ ఫారం అనుకుంటా ఉంది చూడండి,
ఏంటి తాడి చెట్టు ఏంటి
చాలా అంటే చాలా బాగుంది. ఎప్పుడో రోజు మా ఆయన అయితే ఆ తాటి చెట్టు ఎక్కియాలి, నా కోరిక. చెట్టు ఎక్కుతావు నువ్వు?
తాటికాయలుగా
ఎక్కుతావా ఎక్కలేవా?
తాటికాయలు చేద్దాం సార్, చూద్దాం. అది అయ్యాక ఏముంది, అయితే అవుతుంది, లేకపోతే లేదు కదా.
ట్రై చేస్తాడంట ఒకసారి.
మన ప్రయత్నం మనం చేయాలి కదా, మన ప్రయత్నం చేస్తే తప్పేముంది.
పెట్రోల్ బంక్ అయితే ఒకటి వచ్చింది. మరి అటు పొలాలు ఇటు పొలాలు మధ్యలో పెట్రోల్ బంక్ మాత్రం భలే ఉందండి బాబోయ్.
చాలా అటు ఇటు అటు ఇటు అటు ఇటు
ఇగోండి ఎన్ని పొలాలు, పచ్చని పొలాలు చక్కగా. గూడూరు వచ్చాము అయితే మనం ఇప్పుడైతే గూడూరు గూడూరు వచ్చామండి.
గూడూరు వచ్చాం.
పొలాలు మాత్రం చాలా బాగున్నాయి. ఇప్పుడే ఇక ఊడుపులు అయితే అవుతున్నాయి కదా, చక్కగా పచ్చ పచ్చగా ఉన్నాయన్నమాట పొలాలు అయితే. మనకి వెళ్ళే దారి అయితే కొంచెం పర్వాలేదు, మరి అంత కాదు కానీ కొంచెం బాగానే ఉంది. ఇప్పుడైతే ఇంటికి వచ్చాము. టైం అయితే ఏడైంది. అక్కడైతే నాలుగున్నర ఐదింటికి అలా బయలుదేరాం అనమాట. ఇగో నేనైతే అక్కడ తీసుకున్న వస్తువులు అయితే ఇగో రొయ్యలు తీసుకున్నాను. ఇవి అయితే వలవాలన్నమాట.
పెద్ద రైలండి, రైలు అయితే బాగున్నాయి.
ఇవైతే చేప, చేప ఆల్రెడీ అక్కడ చేపించేసాను కదా. ఇదిగోండి,
జనగడ వచ్చింది చేపలు. ఏం చేప అమ్మ అది?
అదేదో చేప తెలీదు నాకు,
అదేదో చేప అంటాను అది. ఇలా పేరు కొనుక్కుని అయితే చెప్తాం మీకు కూడా, మీకు తెలిస్తే కనుక కామెంట్ చేసేయండి.
గడ్డి మోస అనుకున్నా నేను. ఇదిగోండి చూడు ఎలా నీళ్ళు కారిపోయింది. నీళ్ళైతే వాటర్ కారిపోతున్నాయండి. ఏమో పైనాపిల్,
మా తెల్లకాయ మా పెద్దలకైతే అయితే రెండు పైనాపిల్స్ ఇంకేం తీసుకున్నావు అమ్మ?
ఏమో పనస పనసకాయ,
స్వీట్ కూడా పనస్తానులా. ఓకే
ఇవి నెత్తళ్ళు
చూపి అది కూడా ఎండి నత్తలండి.
నెత్తళ్ళు.
ఇవేమో బాదం పాలండి. వాటర్ అసలు భలే కారిపోతున్నాయి వచ్చే దారిలో.
అంటే లాంగ్గా జర్నీ అయిపోయింది కాబట్టి మొత్తం అంతా మిక్స్ అయిపోయినట్టు ఉన్నాయండి.
పక్కన పెట్టేసుకుందాం.
నీట్గా దేన్ని సపరేట్ చేసుకుందాం మనం నిదానంగా.
ఇవైతే ఎండు రొయ్యలు.
ఏమో ఎండి నత్తళ్ళు, ఎండి రొయ్యలమ్మా.
ఇవి ఎండు రొయ్యలు.
ఎండు రొయ్యలు, పచ్చి రొయ్యలు, పచ్చి చేపలు. ఎండు చేపలు తీసుకోలేదా?
ఇంకేం తీసుకోవాలి, అయిపోయినాయి అంతే.
అంతేనా?
ఎండు చేపలు నువ్వు తినవే, తీసుకొని ప్రయోజనం ఏముంది?